మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to CMD news. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని తిరుగులేని శక్తిగా అవతరింపజేయడమే లక్ష్యంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రత్యేక ప్రణాళికలు రచిస్తున్నారు. ఇందులో భాగంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ నిత్యం వివిధ మండలాలలో పర్యటిస్తూ గ్రామాల అభివృద్ధి దిశగా టీడీపీ కమిటీలను ఏర్పాటు చేస్తున్నారు. స్వయంగా ఎమ్మెల్యేనే రంగంలోకి దిగి పార్టీ పటిష్టతపై దృష్టి సారించడం పట్ల ముఖ్యంగా టీడీపీ కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కు గ్రామ గ్రామాన నేతలు, కార్యకర్తలు ఘనస్వాగతం పలుకుతూ పూలవర్షం కురిపిస్తూ బ్రహ్మరథం పడుతున్నారు. ఈ ప్రక్రియలో భాగంగా గ్రామాలలో పర్యటిస్తున్న ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఒకవైపు ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాటికి పరిష్కార మార్గాలను అన్వేషిస్తున్నారు. సమస్య తెలిపిన వెంటనే సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడి సమస్యను తక్షణం పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేస్తున్నారు. గ్రామ సభలు నిర్వహించి మండల నాయకులు మరియు గ్రామ నాయకుల సమక్షంలో గ్రామ కమిటీలను ఎన్నుకుంటున్నారు. నేతలు అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి గ్రామాల అభివృద్ధితో పాటు పార్టీ అభ్యున్నతికి కృషి చేయాలని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ వెంట టీడీపీ ప్రధాన కార్యాలయం political manager Malepati Chaitanya, Kakarla charitable trust ప్రతినిధులు కాకర్ల వెంకట్, మన్నెం మధురెడ్డి తదితరులతో పాటు ఆయా మండలాలకు చెందిన టీడీపీ కన్వీనర్లు, గ్రామస్థాయి నాయకులు ఉత్సాహంగా పాలుపంచుకుంటున్నారు.
ఒక అప్పుడు ఎన్టీఆర్ సుజలా స్రవంతిలో మనం 2014-19లో ఒకటి కట్టించాము
జిల్లా పథకాన్ని మళ్ళీ గాడిలో పెట్టడానికి నేను చేయని ప్రయత్నం లేదు ప్రస్తుతానికైతే.
సార్.
పవన్ కళ్యాణ్ గారిని చాలాసార్లు చెప్పడం జరిగింది, ఈసీని చాలాసార్లు కలిశాను. వాళ్ళు ఏంటంటే మొత్తం 8 మండలాలకు కలిపి 8 కోట్ల దాకా ఖర్చు పెట్టాలి మనం ఆ పథకాన్ని మళ్ళీ లైన్లో తేయడానికి. ఆ కాంట్రాక్టర్ తోటి వర్క్ చేస్తున్నాము, అది కొంతవరకు ఎంతవరకు వెళ్తుంది అనేది చూడాలి. నాయకత్వంతో ఎమ్మెల్యే ఆఫీస్ తోటి డైరెక్ట్ కోఆర్డినేషన్ చేసేదానికి ఈజీగా టెక్నాలజీ యూజ్ చేసుకొని రాబోయే రోజుల్లో మనం ముందుకు పోవడం జరుగుతుంది. అందుకని టెక్నికల్గా కూడా కొద్దిగా తెలిసిన వాళ్ళ కమిటీల్లో పెట్టుకొని పాత నాయకులు ఉన్నా కూడా వారి సూచనలు తీసుకుంటా ఉంటున్నారు కాబట్టి మనకు గ్రామ స్థాయిలో కూడా 33% అలాగే వెళ్ళాలనేది బాబు గారి ఉద్దేశం కూడా. మన రకంగా ఉంటున్నారు కాబట్టి మనకు గ్రామ స్థాయిలో కూడా 33% అలాగే వెళ్ళాలనేది బాబు గారి ఉద్దేశం కూడా. మన రకంగా నుంచి మళ్ళీ ఎవరెవరు ఉన్నారు, ఊళ్ళో ఎవరు యాక్టివ్గా ఉంటున్నారు. ఇప్పుడు మన పంచాయతీ చూసుకుంటే ఒక 6-7 హ్యాబిటేషన్స్ ఉన్నాయి. అంటే మనం ఏ లెవెల్కి వెళ్తున్నామంటే ఇప్పుడు ఒక ఎస్సీ కాలనీలో ఒక 50 గడపలు ఉన్నా కూడా అక్కడ ఒక నాయకుడు
బెడ్ బోర్ కావాలి సార్, మాకు బోర్ కావాలి సార్. లేదు సార్, చెప్పిన విషయం మీకు చెప్పాలి కదా, గ్రౌండ్ ఏం జరుగుతుందో మీకు చెప్పాలి కదా సార్. కేబుల్స్ ఖరాబ్ అయిపోయింది, అది లైన్ కేబుల్ సార్, లైన్ వేస్తారు కదా సార్ పైన కేబుల్స్, ఆ కేబుల్స్ కొత్త కేబుల్ ఇంతకుముందు సాలోల కింద చేశారు, అది ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు ఇలా, ఇప్పుడు ప్రస్తుతానికి ఇలా ఎలక్ట్రికల్ కేబుల్ సార్.
ఎక్కడెక్కడ అది?
అది మాకు బీసీ కాలనీ వరకే సార్, ఊర్లో కాదు సార్, మా బీసీ కాలనీ వరకే ఖరాబ్ అయిపోయింది. కేబుల్స్ ఖరాబ్ అయిపోయింది.
దేనికి కేబుల్స్?
అది line cable sir, line వేస్తారు కదా సార్ పైన కేబుల్స్, ఆ కేబుల్స్ కొత్త కేబుల్ ఇంతకుముందు సాలోల కింద చేశారు, అది ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు ఇలా, ఇప్పుడు ప్రస్తుతానికి ఇలా ఎలక్ట్రికల్ కేబుల్ సార్.
ఎక్కడెక్కడ అది?
అది మాకు బీసీ కాలనీ వరకే సార్, ఊర్లో కాదు సార్, మా బీసీ కాలనీ వరకే ఖరాబ్ అయిపోయింది. కిడ్నీ పేషెంట్కు వాళ్ళకు పెన్షన్ రాక చాలా మంది ఉంది సార్ కిడ్నీ పేషెంట్లు.
ఎవరు?
ఇప్పుడు ఈ నాకు ఆధార్ కార్డు ఇచ్చి పంపేశారు, వాళ్ళు రాలేని పరిస్థితి, ఈవిడ ఎంత కండిషన్ పరిస్థితి, వాళ్ళకు 1 ఇయర్ నుంచి రాలేదు సార్.
డయాలసిస్ ఎక్కడ చేయించుకుంటున్నారు?
మన ఇంజమూరు సార్.
ఇంజమూరికి వెళ్ళి ఫస్ట్ డయాలసిస్ చేయించుకుంటే వాళ్ళు అక్కడి నుంచి అక్కడే రిజిస్టర్ చేస్తారు. రిజిస్టర్ చేస్తే పెన్షన్ వస్తుంది, వాళ్ళు 10,000 ఇస్తారు. మీకు చేయించకపోతే నాకు చెప్పండి.
లే అక్కడే చేస్తాం సార్. మీ దయవల్ల సార్ ఎంతో మంది మా తాలూకాలో నాకు వచ్చిన గ్రౌండ్ రిపోర్ట్ ఏంటంటే సార్, ప్రతి అనారోగ్య బాధితులు కూడా మేము మిమ్మల్ని ఎంతో దైవంగా ఈ రోజు భావిస్తున్నారు సార్. ఇది మన సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, ఈ కిడ్నీ సెంటర్గా సురు చేసిన వాళ్ళ నుంచి
కార్తీక్, డాక్టర్ కార్తీక్ అని ఉంటాడు, రాసుకోండి. డాక్టర్ కార్తీక్ దగ్గరికి తీసుకెళ్ళి వెళ్ళి డయాలసిస్ చేయగానే వాళ్ళని రిజిస్టర్ చేసేస్తారు. 10,000 పెన్షన్ వచ్చేటట్టు చేస్తారు.
వాళ్ళకి అది ఆరోగ్యశ్రీ కార్డు పనిచేయక ఒక 4-5 ల్యాక్స్ అమౌంట్ పెట్టి చెప్తారు.
ఎందుకు ఆపారు? ఎందుకు వేయలేదు వీళ్ళకి పట్టాలు? ఏ ఊరిది? ఏంటి ఇది? రాసాం కదా ఇది. ఇంకోటి మళ్ళీ మూడు సేమా? ఎంఆర్ఓ నేను కలవండి అమ్మాయి. ఎంఆర్ఓ చెప్పున్నారా? చెప్తున్నాము.
పార్టీ సభ్యత్వాల్ని హుషారుగా చురుగ్గా వారి సమయాన్ని వారి ధనాన్ని కేటాయించి ఇక్కడ మన భైరవం పంచాయతీలో ఈ విధంగా చేసిన తెలుగుదేశం పార్టీ సభ్యులు చేసిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు శాసనసభ్యుల ద్వారా తెలియజేసుకుంటున్నాం. పేర్లు ఎవరైనా చెప్తారా? సభ్యత్వాలు చేసిన పేరు చెప్పండి. చెప్పండి. మళ్ళీ కృష్ణ గారు నెక్స్ట్, మళ్ళీ నెక్స్ట్.
108 ఎందుకు ఉదయగిరి రాకు?
104, 104 తొరపల్లికి రావడం లే.
104 అది PHC.
108 ఆత్మ దాకా వదలాలంటే వాళ్ళు ఉదయగిరి అయితే మాత్రం ఆత్మ
I don't think do guys have 108? వీళ్ళకు ఉండదు 108. వాళ్ళు ఓన్లీ 104.
104 తొరపల్లి పోవటం లేదు.
108 CHC centres అది, పిహెచ్సిలకు ఉండదు 108.
తొరపల్లి రావడం లేదు 104.
ఇంకా జ్వరం మాత్రలు, బీపీ మాత్రలు అంటే
ఆ.
గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు అన్ని కమిటీలు వేసుకోవడం, చివరికి మన గౌరవ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని మనం గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకునే స్థాయి వరకు ఎలక్షన్ మనం చేసుకుంటాం ఇది. సో ఇది ఆ ప్రాసెస్లో. అలాగే రెండో ఒకటి 30 to 40% youth రావాలి కమిటీల్లోకి, కొత్త ముఖాలు రావాలి, కొత్త రక్తం రావాలి అనే ఉద్దేశంతో మనం దీన్ని చేస్తాము ఈ ప్రాసెస్. ఎవరైనా సరే రూమ్లో ఉన్న ఎవరైనా కూడా ఏ పదవైనా అడగచ్చు స్వచ్ఛ ఫ్రీగా. గత 20 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో సంస్థాగతంగా బలోపేతం చేయడానికి ప్రయత్నం జరగలేదని భావిస్తా ఉన్నాను నేను. గ్రామ లెవెల్లో ఒకసారి మనం అంతా దాన్ని మళ్ళీ రివ్యూ చేసుకొని, మనకెంత బలం ఉంది, మన కుటుంబం పెద్దది, కార్యకర్తల బలం ఉంది, నాయకులు ఉన్నారు, కాకపోతే కొంత కోఆర్డినేషన్ సరిగా జరగట్లేదు, సమన్వయం లేదు. అది ఫిక్స్ చేసుకోవడానికి అన్నట్టుగా మనం గ్రామ స్థాయి నుంచి మళ్ళా తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసుకొని ముందుకెళ్ళాలని చెప్పి నేను కూడా వీలైనన్ని గ్రామ కమిటీ సమావేశాలకి నేను అటెండ్ అవుతా ఉన్నాను. దాదాపుగా ఇప్పటికే 40 పంచాయతీలు అటెండ్ అవ్వడం జరిగింది.